ఉప్పల్ నియోజకవర్గం పరిధిలోని రామంతపూర్ డివిజన్లోని the master mind school యాజమాన్యం ఏర్పాటు చేసిన గణతంత్ర దినోత్సవంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాగిడి లక్ష్మారెడ్డి గారు పాల్గొన్నారు. అనంతరం రాగిడి లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతూ స్వేచ్ఛ, స్వతంత్రం, సభ్రతత్వంతో పాటు అందరికీ న్యాయం అందాలనే మన భారత రాజ్యాంగ స్ఫూర్తి ఇప్పటికీ ఎప్పటికీ ప్రపంచ దేశాలకు మార్గదర్శకంగా నిలుస్తుందని పేర్కొన్నారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చి ప్రజలందరూ సగర్వంగా జరుపుకోవాలని, రాజ్యాంగ నిర్మాతలు దేశాన్ని సమున్నతంగా నిలబెట్టారని మహనీయులను గుర్తు చేసుకోవాలని అన్నారు.
మనకి స్వాతంత్రాన్ని తీసుకొస్తే ఆ రోజు ఎలా అయితే సంతోషంగా ఉన్నామో జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు కూడా అలాగే సంతోషంగా ఉండాల్సిన రోజు. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చిన.